Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క అనుదిన ఆహారంలో ఈ దినము ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతిని, మహిమాన్వితిని, ఆ పరిశుద్ధిని, అతి పరిశుద్ధిని, నా ప్రియుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన దినమును బట్టి, సమయమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రార్థన అనే ఒక గంభీరమైన ఆత్మీయ సత్యం గురించి గత కొన్ని దినాల నుండి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. అబ్రాము ప్రార్థనలను మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రాము యొక్క ప్రార్థనా జీవితము ఒక దినములో లేక ఒక నిమిషములో, ఒక ఏడు పది నిమిషాల్లో చెప్తే అయ్యేది కాదు. అబ్రహాము ప్రార్థనా జీవితము చాలా గొప్పది ప్రియులారా. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. అబ్రహాము చూడని దానిని నమ్మిన దేవుడు. దేవుని యొక్క వాక్కు మీద నమ్మకముంచాడు. తనకున్న సమస్తాన్ని వదిలేశాడు ప్రియులారా. ఈ దినాల్లో మనం కూడా మనం చూడలేదు. ఆయన మధ్యాకాశంలోకి వస్తాడు. ఇదిగో మనము మహిమ శరీరంగా మార్చబడి ఆకాశ మేఘాల పైన కొనిపోబడతాం. అదిగో అక్కడ గొప్ప విందు జరగబోతుంది, వివాహ మహోత్సవం. ఆ వివాహ మహోత్సవంలో నేనే ప్రథమ కర్తను, నేనే కన్యకను, ఆయన పెళ్లి కుమారుడు. వెయ్యేళ్ల పరిపాలన, ఏడు సంవత్సరాల పరిపాలన అక్కడ జరుగుతుంది. ఏడు సంవత్సరాల విందు అక్కడ జరుగుతుంది. ఆ తదుపరి ఈ లోకానికి వస్తాం, ఇక్కడ వెయ్యేళ్ల పరిపాలన. ఇదంతా ప్రియులారా దేవుని వాక్యము నమ్మాలి. నమ్మినప్పుడు మాత్రమే సమస్తము నీకు సాధ్యమవుతుంది. ఇక్కడ అబ్రహాముకు దేవుడు ప్రత్యక్షమై చెప్తూ ఉన్నాడు, నువ్వు రా, నిన్ను నేను ఆశీర్వదిస్తా అన్నాడు. నీ తండ్రి ఇంటిని, నీ తల్లి ఇంటిని, నీ సమస్తాన్ని వదిలేయాలన్నాడు. అబ్రహాము ఆ విధంగా చేశాడు. కాబట్టి అబ్రాహామును దేవుడు ఆశీర్వదించాడు. అబ్రాహాం అబ్రాహాముతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనం కూడా ప్రియులారా, మనం దేవుని వాక్యాన్ని నమ్మాలి. నువ్వు దేవుని వాక్యాన్ని నమ్మానయ్యా, నేను నేను కూడా విశ్వాసనే, నేను కూడా ఆయన వెంబడిస్తున్నాను అంటే అర్థం ఏంటి? దేవుడు నీకేమైతే చెప్పాడో వాటన్నిటిని వదిలేయాలి.
ప్రైజ్ the lord, స్తోత్రం. సారీ, దేవుడు నీకు ఏదైతే చెప్పాడో అబ్రాహాముతో చెప్పాడు, నువ్వు ఒక్కడివే రావయ్యా, నీకున్న ఏ తీసుకురావద్దు. ఎందువల్ల ఆ ఆస్తి అంతా అంతస్తులన్నీ అవేంటి? ఏదో విగ్రహారాధన బొమ్మలు నమ్మి సంపాదించాడు మీ నాయన, నువ్వు కూడా దాంట్లో భాగస్వామి కదా. అదొద్దు, నేను నీతియుక్తముగా ఆశీర్వాదకరమైన పంట నీకు ఇస్తాను, నేను బహుగా అభివృద్ధి చేస్తాను. లోక సంబంధమైన వదిలేసేయి, లోక సంబంధమైన వాటిని వెంట తీసుకురావద్దు. వెంటనే అబ్రహాము వాటిని వదిలేసి వచ్చేసాడండి. దేవుని మాటను నమ్మాడంతే. కాబట్టి అబ్రహాము అబ్రహాముగా మార్చబడ్డాడు, అనేక జనములకు తండ్రిగా మార్చబడ్డాడు. అలాగే ప్రియులారా, దేవుని కృపను మనం పొందాలి అంటే మనం కూడా ఆయన మాట మీద నమ్మకం ఉంచాలి. ఆయన చెప్పింది మనం చేయాలి. నేను ఆయన మాట మీద నమ్మకం ఉంచాను, నాకు దేవుడు అంటే భలే ఇష్టం, నేను ఆయన్నే నమ్మా. ఎవరిని నమ్మావు? ఆయన్నే నమ్మా, ఏసైనే నమ్మా. మరి ఏసై చెప్పింది చేస్తున్నావా? అవి వదిలేసి రావాయా? లోక సంబంధమైన నీకొద్దు, నేను ఆత్మీయ సంబంధంగా నిన్ను ఆశీర్వదిస్తాను. ఈ లోకాన్ని వెంబడిస్తున్నావు కదా, లోకంలో ఉన్న ధనము, ధాన్యము, సమస్తము. ఈ లోకంలో ఉన్న ధనం అంటే ఏందో ఒకటి చెప్పనా? ఈ లోకంలో పాపమే ధనం. ఈ లోకాధికారి పాపివాడు. ఈ లోకంలో ఉన్న ధనము అనగానే పాపం, అది శాపకరమైనది. అది ఆ శాపకరమైన దాన్ని, ఆ పాపకరమైన దానిని, వాటిని వెంబడిస్తూ ఉన్నావు కదా, అవన్నీ వదిలేసాయి, నువ్వు రా అని దేవుడు పిలుస్తూ ఉంటే నువ్వు నమ్మావు, వస్తున్నాను అన్నావు, కదిలావు. కానీ వాటిని కూడా ఎంట పెట్టుకొని వస్తే ఎట్లా? పిల్లరా, నీకు నీకు వాటి మీద మమకారం పోలేదు కదా, నీకు వాటి మీద మమకారం వెళ్ళలేదు కదా, నీకు అవి కావాలి కదా, అవి కావాలి, ఇవి కావాలి, అవ్వ కావాలి, బువ్వ కావాలంటే ప్రభు దగ్గర కుదరదండి. ఇది భక్తి అండి. ఇది ఇది నీతియుక్తమైన బలులు అర్పించే బలిపీఠ స్థలం అండి ఇది. ఆయన మానవుడు కాదండి మాట తప్పడానికి, ఆయన నీతివంతుడండి, ఆయన పరిశుద్ధుడండి, ఆయన వాక్యము పరిశుద్ధమైనది, ఆయన సన్నిధి పరిశుద్ధమైనది, ఆయన వాక్కు పరిశుద్ధమైనది, ఆయన జీవితము పరిశుద్ధమైనది. మాదిరిగా చూపించాడు కదా. మరి నీవు ఆయనతో నడవాలంటే, ఆయన బిడ్డగా మారాలంటే నీ జీవితము, నీ వాక్కు, నీ ప్రవర్తన, నీ తలంపులు అన్నీ పరిశుద్ధంగా మార్చబడాలి.
అప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అబ్రాహాము దేవుడు అంత ఈజీగా ఎందుకు ఆశీర్వదించాడు? ఇక్కడ ఆ దా ఆదికాండం పదహారవ అధ్యాయంలో అబ్రాము భార్య అయిన సారీ అండి, ఆ ఆదికాండము పదిహేనవ అధ్యాయంలో ఇదిగో జరిగిన తరువాత ఇవన్నీ జరిగింది, యుద్ధం జరిగింది. ఆ లోతు గారు వెళ్ళాడు కదా సొదొమ గొమొర్రా ప్రాంతానికి. అక్కడ ఉండే రాజులు లోతు ఆస్తులను, లోతుకున్న సమస్తాన్ని, లోతు స్త్రీలను కూడా ఎట్టబెట్టుకొని తీసుకెళ్ళిపోయారు. అప్పుడు అబ్రాము ఇక్కడ యుద్ధవీరుడు అయిపోయాడండి. ప్రభువుని నమ్మితే ఆయన సమస్తాన్ని నీ చేతికి అప్పగిస్తాడు. తన ఇంటిలో ఏమండి, తన ఇంట పుట్టి అలవర్చబడిన మూడు వందల పదునె పదునెల మండుగురిని వెంట పెట్టుకుని పోయాడు. అంటే అలవర్చబట్టబడిన అంటే ఆయన కూడా తయారు చేసే సైనికుల్ని, తన ఇంట పుట్టిన వాళ్ళు వాళ్ళు ఎవరో పరా ఇంట పెట్టిన వాళ్ళని తీసుకొచ్చుకోవాలంటే అబ్రహాం గారికి దూరదృష్టి ఇచ్చాడు దేవుడు. అరే అనేక మంది శత్రురాజులు ఉన్నారు, వారందరినీ జయించాలంటే నీ దగ్గర కూడా సైనిక బలం ఉండాలి. వాళ్ళని వెంట పెట్టుకొని వెళ్ళి ఆ రాజులను జయించి మళ్ళా లోతు ఆయన భార్య ఆయన భార్యలను లేకపోతే ఆయన బిడ్డ ఆయన ఆడవాళ్ళని ఆయన కలిగిన సమస్తాన్ని మళ్ళా లోతుకి అప్పగించి వచ్చేసాడు. అప్పుడు ఇది జరిగిన తర్వాత యెహోవా వా అబ్రా యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమిచ్చి, ఇక్కడ యెహోవా యెహోవా ఇక్కడ యెహోవా ప్రత్యక్షత, యెహోవా వాక్కు, యెహోవా వాక్యము. ఇక్కడ యెహోవా ఆత్మ, యెహోవా వాక్యము అంటే యెహోవా వాక్కు దేవునికి ప్రత్యక్షమై దర్శనమిచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. అందుకు అబ్రాము, ప్రభు అయిన యెహోవా నాకేమి ఇచ్చిననేమి? అయ్యా నాకు ఇప్పుడు నువ్వేమి ఇచ్చినా ఏమి, సమస్తం ఉంది కదా, చాలా ధనవంతుడిని చేశావు, ఈరోజు సైన్యాన్ని జయించే శక్తిని కూడా అనుగ్రహించావు కదా, నాకు ఏమి ఇచ్చినదేమి? నేను సంతానము లేని వాళ్ళనై పోవచ్చున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికి కర్తయగును కదా. ఇప్పుడు నా ఇంటి పెద్ద దాసుడు, ప్రియులారా, ఆ దినాల్లో దాసుడు అంటే ఇంటికి పెద్ద దాసుడు అంటే కుమారుడి తర్వాత స్థానం ఉండేది వాళ్ళకు.
చివరకు తన కుమార్తెకు తన సారీ తన కుమారుడికి పెళ్లి సంబంధం కూడా మాట్లాడే బాధ్యత కూడా ఎలియాజరుకి ఇచ్చాడంటే అర్థం ఏంటి? తన తన ఇంటిలో ఎంత అధికారం అంటే కుమారుని తర్వాత అధికారం వాళ్ళదే, అంత ఇది అంత అధికారం ఉంటుంది. అందుకే దేవుడు అంటున్నాడు ఇక్కడ, సారీ అబ్రాహాం గారు అంటున్నారు, ఏమి లాభమయ్యా, నాకు చాలా ఆస్తులు ఇచ్చావు, అంతస్తులు ఇచ్చావు, పేరు ఇచ్చావు, ప్రతిష్ఠ ఇచ్చావు, వీటన్నిటికీ దమస్కు ఎలియాజరే నా ఇంటి కర్తయగును కదా అని దేవుడితో మాట్లాడితే అప్పుడు దేవుడు అంటున్నాడు, మరియు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు కనుక నా పరివారంలో ఒకడు నాకు దాసుడగునని చెప్పగా, నాకు సారీ వారసుడగునని చెప్పగా, యెహోవా వాక్యం అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోతున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను. ఏయ్ తప్పు అబ్రామ్, ఎలియాజర్ నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోవాడు నీకు వారసుడు అగునని దేవుని వాక్యం చెప్తుంది. మరియు అతడు వెలుపలికి అతన్ని తీసుకు ఇప్పుడు దాకా గుడారంలో మాట్లాడుకున్నారు. ఆయన గుడారంలో ఉంటే దేవుని వాక్యం ఆయన దగ్గరికి పోయింది. బయటికి తీసుకొచ్చి, ఆకాశం అటు వైపు తేరి చూడు, ఆ నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో వాటిని నువ్వు లెక్క పెట్టగలవా? లెక్క పెట్టలేనయ్యా. ఆ విధంగా నీ యొక్క సంతానాన్ని నేను దీవించబోతూ ఉన్నాను అని చెప్పి దేవునితో ఇక్కడ ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇది ప్రార్థన పిల్లల, ఇది స్నేహం, ఇది సన్నిధిలో గడపడం. ప్రార్థన అంటే ఎల్లకాలం నీ విన్నపాలు, నీ అవసరతలు దేవుని సన్నిధిలో చెప్పడం కాదు. దేవుని సన్నిధిలో కూర్చొని ధ్యానం చేయాలి. నీవు ఏ అక్కర్లో ఉన్నావో ప్రభుకు తెలుసు, అవన్నీ నువ్వు అడగనవసరం లేదు. దేవుని యొక్క కృపను ధ్యానం చేయాలి, దేవుని యొక్క ఘనతను ధ్యానం చేయాలి, దేవుని యొక్క మహిమను జ్ఞానం ధ్యానం చేయాలి, దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేయాలి. దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడతాడు. తొందరపాటు పనికిరాదు ప్రభు సన్నిధిలో. ప్రభు సన్నిధిలో కనిపెట్టడం నేర్చుకోవాలి. కనిపెట్టే ప్రార్థన అని మన దైవజనులు పేరు పెట్టున్నారు. అది కనిపెట్టు ప్రార్థన దేనికోసం? పరిశుద్ధాత్మ కోసం. కనిపెట్టకుండా, నిరీక్షించకుండా ఏది రాదు.
ఇక్కడ అబ్రాహాముతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీ గర్భవాసములు పుట్టిన వాడే నీకు వారసుడవుతాడు, రా బయటికి, అదిగో ఆకాశంలో నక్షత్రాలు చూడు. నక్షత్రాలు ఎప్పుడు కనపడతాయండి? పొగులా రాత్రులా? అంటే రాత్రికాల సమయంలో దేవుని వాక్యం ఇక్కడ దేవుని వాక్యం దర్శనమిచ్చింది అబ్రాము. అబ్రాము ఒకవేళ థింక్ చేస్తున్నాడేమో, సమస్తాన్ని ఇచ్చావు ప్రభువా, నాకు బిడ్డలు లేరు, ఎందుకు థింక్ చేయడు, ఎందుకు బాధపడ్డు? కానీ తెగించి దేవుణ్ణి అడగడం లేదు. ఆయనకు ఒక నమ్మకం ఉందండి, ఆయనకు ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఉంది. ఏమని? నాకు దేవుడు అనుగ్రహిస్తాడు, ఆయన తీసుకొచ్చిన నేను నమ్మిన దేవుడు జీవము కలిగిన యెహోవా దేవుడు, నేను నమ్మిన దేవుడు నమ్మకమైన దేవుడు, ఆయన సమస్తమును అనుగ్రహించే దేవుడు. ఒక నమ్మకం ఉంటే ఆ ప్రభువు మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు విశ్వాసం ఉంచితే, దేవుని యందు భయభక్తులు గలవారు అనుకుంటే దేవుని వాక్యాన్ని నమ్మాలి, దేవుని వాక్కును నమ్మాలి. తదనుగుణంగా మనం ఈ లోకంలో ప్రవర్తించాలి. అబ్రాహాము ఆ విధంగా ప్రవర్తించాడు కాబట్టే అబ్రాహాము అబ్రహాముగా మార్చబడ్డాడు, అనేక జనములకు తండ్రిగా మార్చబడ్డాడు. కాబట్టి ప్రియులారా, ఈ విధంగా ప్రభు సన్నిధిలో ప్రభుతో నిలబడి, ప్రభుతో ఉండి, ప్రభుతో నడిచి, ఆయన సన్నిధిలో ఉండి ఆయనతో మాట్లాడడమే ప్రార్థన. కాబట్టి ఆ అనుభవంలోకి మనం ఇంకా రావాలని, అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయాలని కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను. Thank you. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, స్తోత్రాలు తండ్రి ప్రభు, ఈ యొక్క దినంలో అబ్రాహాము యొక్క జీవితంలో ఆయన వాక్యంతో ఆయన వాక్యముతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ సన్నివేశాన్ని దినం మాతో మా మా ముందు ఉంచి పరిశుద్ధాత్మదేవ మాతో మాట్లాడండి. స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. యేసు నామమున పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము ఈ యొక్క వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకి, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపించబడును గాక. ఆమేన్, ఆమేన్. దేవుడి వాక్యం దీవించును గాక. ఈ దినమెల్లా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక.